ఉమ్మడి కుటుంబం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక ఆనంద్ భైరవి వెళ్ళిపోగానే అంటే నేను దర్శన్తో మాట్లాడుతున్నప్పుడు ఈవిడ ఎన్నదన్నమాట నువ్వు అందరి ముందుట మర్యాద పోగొట్టేలా చేసావు కదా రోహిత్ దగ్గర అత్తయ్య దగ్గర చెప్తా ఆనంద నువ్వు ఎలా చీకొట్టావో నిన్ను కూడా అలాగే చీకొడతాను ఇదిలా ఉండగా శరణ్య దర్శన్ బట్టలను చూసి అయ్యో ఈ బట్టలు ఏంటి ఇంత మురికిగా ఉన్నాయి అసలు మిషన్లో వేసినా కానీ పోదు నా చేతులతోనే బట్టలు పిండిస్తాను అనుకుంటూ శరణ్య బట్టలు పిండుతూ ఉంటే ఇంతలో దర్శనం వచ్చి అసలు నువ్వు ఏం చేస్తున్నావు బట్టలు ఉతుకుతున్నానండి అదే ఎందుకు అంటే నేను బట్టలు ఉతికితే అలసిపోతానన్నా అవును నువ్వు బంగారు పెళ్ళాం కదా అసలే నువ్వు బట్టలు ఉతికితే ఎక్కడ అలసిపోతావేమోనని బాధపడుతున్నాను ఏ ఆ షర్ట్ ఉతకొద్దు చెప్పాను కదా ఉతకద్దని అయ్యో రామ్మ భర్త బట్టలు భార్య ఉతకాలి నువ్వు నా భార్య కాదు చెప్పాను కదా నా షర్ట్ ఇచ్చేసి అలా దర్శన్ షర్ట్ తీసుకుంటూ ఉండగా ఇంతలో శరణ్య ఆ షర్ట్ని గట్టిగా పట్టుకుని అబ్బా ఉండండి అని షర్ట్ తీసుకోబోతుండగా ఇంతలో దర్శన్ కాళ్ళు జారి తన మీద పడిపోతూ ఉంటాడు ఇక దర్శన్ శరణ్యను అలాగే చూస్తూ ఉండిపోతాడు ఇటు శరణ్య కూడా చాలా సంతోషపడిపోతుంది ఏ ఏమనుకుంటున్నావే నన్ను ఈ బట్టల ద్వారా ఒలలో వేసుకోవాలనుకుంటున్నావా నీకు ఆ ఛాన్స్ ఇవ్వను అర్థమైంది కదా నీ స్థాయి ఎక్కడో అక్కడే ఉండు చెప్పాను కదా నా సమీర ఎప్పుడు హార్ట్లో ఉంటుందని నేను కూడా చెప్తున్నానండి ఆ స్థానం కూడా నాదేనని మిమ్మల్ని ఎలాగైనా మారుస్తానండి ఆ నమ్మకం నాకుంది అవునా అదే చూద్దాంలే మహానటి ఇదిలో ఉండగా ఆనంద భైరవి శరణ్య గురించి బాధపడుతూ ఉంటుంది అసలు దర్శన్ శరణ్యకు ఇంత ద్రోహం చేస్తాడని అనుకోలేదు అసలు ఎందుకో అందరి ముందు ఆనందంగా ఉన్నట్టు చేస్తారు అంటే ఇంట్లో వాళ్ళందరూ బాధపడకూడదనే కదా ఇలా చేస్తున్నారు అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది శరణ్యను ఎప్పుడైనా అడిగితే మేము చాలా బాగున్నాం హ్యాపీగా ఉన్నామని చెప్తుంది ఇప్పుడు నేను వెంటనే వెళ్ళి వీళ్ళిద్దరిని అడగాలి మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారా లేదా అని ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళగానే ఇటు దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే శరణ్య బాధగా కూర్చుని ఉంటుంది ఇంతలో ఆనంద ఏమీ తెలియనట్టుగా నాన్న దర్శన్ ఏం చేస్తున్నావు మీ ఇద్దరికి ఒక విషయం చెప్పడానికి వచ్చాను అది మీరిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్ళండి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అయినా హనీ ట్రిప్కి ఎందుకమ్మా నిన్ను చూడకుండా ఒక్క జనం కూడా ఉండలేనమ్మా నాన్న దర్శన్ మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులోనే జరగాలి అందుకే చెప్తున్నాను మీరు హనీ ట్రిప్కి వెళ్ళండి ఇక దర్శన్ కోపంతో సరైన వైపు చూడగానే అంటే అత్తయ్య ఎందుకు అత్తయ్య ఇవన్నీ అవసరం లేదు శరణ్య నువ్వేం ఆ మాటకు సమాధానం ఇస్తావా అంటే నేను చెప్పేది ఏది వినువా అది కాదంతేయా మరి నేను చెప్పినట్టుగా మీరిద్దరు హనీమోన్ ట్రిప్కి వెళ్ళండి ఇక అలా అనేసరికి సరైన మౌనంగా ఉండిపోతుంది ఇదంతా అనన్న విని ఓహో ఇది కూడా నీ ప్లాన్ అన్నమాట వీళ్ళిద్దరిని నువ్వు కలపాలి అనుకుంటున్నావు హనీమోన్ ట్రిప్ వెళ్తే దర్శన్ పాత జ్ఞాపకాలు మర్చిపోతాడని అనుకుంటుంది పాపం ఈ అనన్యం ఉంటే ఎక్కడ ఏమీ జరగదు ఇక ఆనంద వెళ్ళిపోగానే దర్శన కోపంతో ఏ నీకు బుద్ధి ఉందా అమ్మ అలా అంటే నేను వెళ్ళను అని చెప్పచ్చు కదా ఒక ఆరోగ్యం బాగాలేదను అక్కడికి వెళ్ళనని ఏదో ఒకటి చెప్పచ్చు కానీ నువ్వు వెళ్ళాలని మౌనంగా ఉన్నావు కదా అది కాదండి అత్తయ్యను మాట లేక మౌనంగా ఉండిపోయాను అబ్బా పబ్బా ఏం చెప్పావు మహానటి ధర్మం గురించి చెప్పమంటే ఒక బుక్కే నిండిపోతుంది అలాంటిది నువ్వు అమ్మ దగ్గరే చెప్పచ్చు కదా నీ నీతి వాక్యాలు మరి ఏమైపోయాయి అంటే అత్తమ్మ మాటను తీసేయలేక మౌనంగా ఉండిపోయానండి ఆపమ్మ తల్లి ఆపు నువ్వు మాట్లాడుతుంటేనే కోపంగా ఉంది ఇక్కడ నుంచి వెళ్ళిపో లేకపోతే నువ్వు కాదమ్మా నేనే వెళ్ళిపోతానని దర్శన్ వెళ్ళిపోగానే ఇంతలో అనన్య వచ్చి చెల్లి ఏం చేస్తున్నావు ఇప్పుడు దాకా మీ అత్తయ్య వచ్చి ఏదో హనీ మౌన్ ట్రిప్పు అంటుంది అది కాస్త నా చెవిలో చెల్లి అవునక్క హనీమోన్ ట్రిప్కి వెళ్ళండి అని చెప్పింది అవును శరణ్య నువ్వు లక్కీవి తెలుసా ఎందుకంటే మమ్మల్ని హనీమోన్ ట్రిప్కి వెళ్ళమని చెప్పింది కానీ మాకు ఏమీ చెప్పలేదు నాకు కూడా రావాలనే ఉంది కానీ రోహిత్ కోపంగా ఉన్నాడు చెయ్యని తప్పుకు రోహిత్ నాతో మాట్లాడట్లేదు అక్క నువ్వేం టెన్షన్ పడుకో రోహిత్ బావతో నేను మాట్లాడతాను ఇక అనన్య మనసులో అయినా మొగ్గు దగ్గరకు వచ్చి ఇది ఏంది నేను దీనికి సమాధానం ఇవ్వాలి అయినా శరణ్య నీకెందుకులే నువ్వే నీ భర్తతోనే హ్యాపీగా ఉండట్లేదు ఇక నువ్వు నాకేం చెప్తావులే వద్దులే శరణ్య అయినా రోహిత్ కొద్ది రోజులు మాత్రమే నాతోనే కోపంగా ఉంటాడు కానీ దర్శన్ నీతో జీవితాంతం కోపంగా ఉండిపోతాడు నీకు చూస్తుంటే బాధగా ఉంది శరణ్య ఇంకా ఎన్నాళ్ళెలా ఉంటావు చెప్పు ప్రతిరోజు ఎందుకు ఏడుస్తావు చెప్పు మరి నువ్వు దర్శన్తో విడాకులు తీసుకోవచ్చు కదా ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది అక్క ఏం మాట్లాడుతున్నావు దర్శన్ కో మీద కోపంగా ఉండొచ్చు కానీ నేను తను మార్చుకుంటానక్క అయినా నేను ఎందుకు విడాకులు ఇస్తానక్క కష్టమైన సుఖమైన ఆయనతోనే పంచుకుంటాను శరణ్య నిన్ను చూస్తుంటే బాధగా ఉంది ప్రతిరోజు ఏడుస్తావు అందుకే అలా మాట్లాడాను అక్క ఇప్పుడు మాట్లాడు ఇంకోసారి అలా మాట్లాడకక్క ఏదో ఒకరోజు దర్శన్ మాట వింటాడక్క అక్క నన్ను కూడా ప్రేమగా హ్యాపీగా చూసుకుంటాడు ఆ నమ్మకం నాకు ఉంది అక్క సరే నీ ఇష్టం సరణ్య ఇక నేను వెళ్ళొస్తాను నీకు ఇంకొక విషయం చెప్పాలి శరణ్య నేను ఇలా అన్నట్టు మీ అత్తయ్యకు చెప్పుకు సరేనా ఎందుకంటే మీ అత్తయ్య బాధపడుతుంది సరే అక్క నేను ఎందుకు చెప్తాను ఇదిలా ఉండగా లీలావతి బాధగా ఉండటం చూసి ఆనందం వచ్చి అక్క ఎందుకు బాధపడుతున్నావు కుటుంబంలో ఇలాంటివి జరగడం సర్వసాధారణం అక్క జీవితంలో దుఃఖాలు సుఖాలు అన్నీ ఉంటాయి అవన్నిటినీ మనం ఎదుర్కోవాలి కదక్క ఇలాంటి విషయాలు నువ్వే చెప్తావు కదక్క నాకు కూడా ధైర్యం ఇస్తావు ఇప్పుడు నువ్వు ఇలా ఏడుస్తుంటే బాధగా ఉందక్క ఆనంద కోడలు మంచిదనుకున్నాను ఇలాంటి పనులు చేయదనుకున్నాను రోహిత్ని మార్చింది కదా అనుకున్నాను కానీ నగలు దొంగతనం చేసిందంటేనే నమ్మలేకపోతున్నాను ఇదంతా అనన్య విని ఓహో అత్తయ్య మనసును మార్చాలనుకుంటున్నావా ఆనంద నువ్వు ప్రేమతో అందరినీ బుట్లా వేసుకున్నావు అదే విధంగా నేను కూడా అలా చేస్తాను ఆనంద బెల్లం లేకుండా గారెలు పొంగించినట్టు నిన్ను కూడా అలా పొంగిస్తాను అత్తయ్య చూడు ఈ అనన్య ఏం చేస్తుందో మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి